గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. నిన్నటి వరకు కూడా వరలక్ష్మి వ్రతం హడావిడి. ఏ రాశి వాళ్ళు ఏ రంగు చీరలు కట్టుకోవాలి వరలక్ష్మి వ్రతం చేయడానికి, ఏ రాశి వారు ఏ రంగు చీర అమ్మవారికి సమర్పించాలి వరలక్ష్మి వ్రతం చేయడానికి, ఈ మార్కెటింగ్ అడ్వర్టైజ్మెంట్స్ మొత్తము అలా అయ్యాయో లేదో మరలా మొదలెట్టేశారు. ఏమిటో తెలుసా? రాఖీ పండగ ఆగస్టు పంతొమ్మిదో తారీఖున ఏ రాశి వారికి ఏ రంగు రాఖీ కట్టాలో తెలుసా? ఏమండి తెలుసా? ఏ రాశి వారికి ఏ రంగు రాఖీ కట్టాలి? అప్పుడు మీరేం చేయాలో తెలుసా? మీ అన్నదమ్ములు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ ఫోన్లు చేయాలి. మీది ఏ రాశి, ఏ నక్షత్రం? అనయ్య నీ రాశి ఏంటి, నక్షత్రం ఏమిటి, నువ్వు ఎప్పుడు పుట్టావు? తమ్ముడు నీ రాశి ఏమిటి, నక్షత్రం ఏమిటి, నువ్వు ఎప్పుడు పుట్టావు? ఇదంతా మనం ఒక నోట్స్ రెడీ చేసేసుకోవాలి. వాళ్ళ రాసుల ప్రకారము, వాళ్ళ నక్షత్రాల ప్రకారము, వాళ్ళ జాతకాల ప్రకారము రంగులు రంగుల రాఖీలు కొనుక్కురావాలి. ఆ షాపింగ్కి కనీసం ఒక రోజు పడుతుంది ఈ వివరాలు సేకరించడానికి, షాపింగ్కి వెళ్ళి ఆ రంగుల రాఖీలు కొనుక్కురావడానికి. ఆ తర్వాత మరలా ఇంకొక అడ్వర్టైజ్మెంట్, అదేమిటో తెలుసా? మీ రాశికి మీరు రాఖీ కట్టే వాళ్ళ రాశికి సూట్ అవుతుందా? ఉదాహరణకి నీ రాశి ఫలానా, నీవు రాఖీ కట్టాలి అనుకునే నీ అన్న లేదా తమ్ముడు రాశి ఫలానా, మీ ఇద్దరు రాశులకు సెట్ అవుతుందా? సెట్ అయితేనే రాఖీ కట్టుకోవాలి. సెట్ కాలేదనుకోండి, దానికి మళ్ళీ సపరేట్ పరిహారాలు ఉంటాయి. మా ఫోన్ నెంబర్ ఇచ్చుకుంటాం, దానికి ఫోన్ చేయండి. ఇదిగోండి ఈ బిజినెస్ మొదలైపోయిందండి రక్షాబంధనం పండక్కి. ఏ రాశి వాళ్ళకి ఏ రంగు రాఖీ కట్టాలి? ఈ సన్నాసులకి తెలుసో లేదో కానీ రాఖీ అంటే ఏమిటి? రక్షదారం అంటే రక్షాబంధనము. అది కుంకుమ తడిపిన ఎరుపు రంగులోనే ఉంటుంది. పెరుగన్నం తింటే కూడా అరాయించుకోలేని దద్దమ్మలు కొందరు ఉంటారు. వాళ్ళకి పెరుగన్నం తిన్నా అరగదనమాట. వీళ్ళు ఏదో పెద్ద బ్రహ్మదేవుడు నిన్న మిడ్ నైట్ వేళకల్లోనే కనిపించి చెప్పేస్తున్నట్లుగా తెల్లారి పొద్దున్న వీడియోలో వదిలేస్తారు. పెరుగన్నం తిన్నా కూడా అరగాలంటే టాబ్లెట్ వేసుకోవాలి. అవసరమా చెప్పండి ఇలాంటివన్నీ కూడా? ఈ చెత్త అంతా కూడా సమాజం మీద వదలడం. కుంకుమలో చక్కగా తడిపిన దారము లేదా తోరము ఏర్పాటు చేసుకొని దాన్ని చక్కగా పరమాత్మ ముందు ఉంచి ద్వాదశ నామాలతోటో అష్టోత్తరముతోటో చక్కగా పూజ చేసి, భగవంతుడి నా అన్నని లేదా నా తమ్ముడిని రక్షించు స్వామి, వాడు నూరేళ్ళు ఆయుష్మంతుడై ఉంటేనే నన్ను కూడా చూసుకుంటాడు, నా పిల్లల్ని కూడా చూసుకుంటాడు. అన్నదమ్ములే కదా ఆడబిడ్డలను రక్షించేది. అన్నదమ్ములు బాగుంటేనే ఆడపిల్లలు బాగుంటారు. కాబట్టి వాళ్ళు బాగుండాలనే కోరికతోటి శ్రీమన్నారాయణుడిని లేదా ఇష్టదైవాన్ని ప్రార్థించి పూజించి ఆ రక్షణ తీసుకెళ్లి అన్నదమ్ముల చేతులకు కడతారు. కట్టి వాళ్ళకి తిలకము దిద్ది వాళ్ళకి హారతి ఇచ్చి నోరు తీపి చేస్తారు. వాళ్ళ ఇంట్లో అన్నదమ్ములకి ఇష్టమైన పిండి వంటలతో చక్కగా భోజనం పెడతారు. అన్నదమ్ముడితో కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా భోజనం చేస్తారు. అన్నదమ్ముడు తీసుకెళ్తే ఏ గుడికి వెళ్తారు, తీసుకెళ్తే సినిమాకి కూడా వెళ్తారు. ఈ మాత్రం దానికి మళ్ళీ వ్యాపారం అంటే అన్న చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్ళను కూడా వాడేసుకోవాలి వ్యాపారానికి.
ఎవరు ఏ జాతకం ఉన్న వాళ్ళు ఏ రంగు రాఖీలు కట్టుకోవాలా? దయచేసి ఇలాంటివి ఏమీ మీరు పట్టించుకోకండి. పంతొమ్మిదో తారీఖున సోమవారం శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటారండి. జంధ్యం వేసుకునే సాంప్రదాయం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆ రకం ఆ రోజు చక్కగా జంధ్యం మార్చుకోవచ్చు. జంధ్యం వేసుకునే పద్ధతి ఉండి కూడా ఇప్పటి వరకు జంధ్యం వేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు జంధ్యం వేసుకోవాలి అనుకుంటే చక్కగా ఏర్పాట్లు చేసుకోండి. పంతొమ్మిదో తారీఖున జంధ్యాల పూర్ణిమ రోజున జంధ్యం ధరించవచ్చు. అలాగే శ్రావణ పూర్ణిమ అంటే హయగ్రీవ స్వామి జయంతి, అలాగే వికసన విఖనస మహర్షి జయంతి కూడా. వైఖానస ఆగమ సాంప్రదాయం ఉంటుంది కదా, ఇప్పుడు తిరుమలలో ఉండేది ఆ సాంప్రదాయమే, వైఖానస జయంతి అంటాం అనమాట. ఆ రోజంతా కూడా ఎంతో శుభప్రదమైన రోజు. అయితే రాఖీ కట్టుకోవడానికి శుభమైన సమయం ఎప్పుడు అంటే మధ్యాహ్నం ఒకటిన్నర నుండో ఒకటి నలభై నుండో మొదలెట్టేసేసి రాత్రి తొమ్మిదిన్నర వరకు కూడా రాఖీ కట్టవచ్చు. మధ్యాహ్నం ఒకటిన్నర లోపల బాగలేదు అని చెప్తున్నారు కొందరు. అలాంటివి ఏమైనా ఉంటే మన హిందూ ధర్మక్షేత్రం ఛానల్ ఘనపాటి స్వామి వారు తప్పకుండా చూసి చెప్తారు, పంచాంగం చూసి చెప్తారు, చాలా క్లియర్ గా ఉంటుంది. ఆ ప్రకారం మనం అందరం ఫాలో అయిపోదాం. అలాగే రక్షాబంధనాలు ఎలా తయారు చేసుకోవాలి, ఎలా పూజించాలి, అలాగే అన్నదమ్ములకి రక్షాబంధనము కట్టి వారిని గౌరవించే పద్ధతి ఏమిటి, ఇదంతా కూడా నేను కుదిరితే ఒక వీడియో చేసి చూపిస్తాను. ఒకవేళ అన్నదమ్ములు ఎవరైనా దూరంగా ఉండి మన చేతులతోటి మనం రాఖీ కట్టలేకపోతే ఆ రాఖీని ఎవరికైనా ఇచ్చైనా సరే వాళ్ళకి పంపొచ్చు. దూరంగా ఉంటే ఇప్పుడున్న సౌకర్యాలను వినియోగించుకుని కొరియర్ కూడా చేయవచ్చు. ప్రేమకి బంధనాలు హద్దులు అనేవి ఏమీ ఉండవండి. మన అన్నదమ్ములు ఎంత దూరానున్నా ఎక్కడున్నా సరే వాళ్ళు సురక్షితంగా క్షేమంగా ఉండాలి, వాళ్లకు శుభం కలగాలి, విజయం కలగాలని కాంక్షించి మనం భగవంతుడిని ఆరాధించి వాళ్ళ కోసం రాఖీ మనం కొరియర్లో కూడా ఎంత దూరమైనా పంపవచ్చు, విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా పంపవచ్చు. అలాగే రకరకాల రాఖీలు మార్కెట్లోకి వచ్చున్నాయి. డిజైనర్ రాఖీలు, ఫ్యాన్సీగా ఉండే రాఖీలు వెండితోటి బంగారంతో కూడా తయారు చేసి రాఖీలు కడుతున్నారు. ఎవరి యథాశక్తి వాళ్ళు కట్టుకోవచ్చు. అయితే మూలముగా రక్షాబంధనము అనే సూత్రము లేదా తోరము ఏదైతే ఉంటుందో దాన్ని మొదట ఖచ్చితంగా కట్టాలండి. దాన్ని కట్టిన తర్వాతే మీరు ఫ్యాన్సీగా ఎలాంటి రాఖీలైనా కట్టొచ్చు. ఆ తయారు చేసే విధానం, పూజించే పద్ధతి ఒక వీడియోలో మీకు చూపిస్తాను. ప్రపంచంలో ఎవరికీ లేని పరమ పవిత్రమైన అనుబంధాలను నిలిపే, ప్రేమను పంచే పండుగలన్నీ కూడా భారతీయులకి, హిందువులకే ఉంటాయి, సనాతన ధర్మంలోనే ఉంటాయి. మన ధర్మంలోనే ఉన్న ప్రత్యేకత చాలా గొప్ప విషయం అది. దాన్ని మనం చక్కగా ఉన్నంతలో యథాశక్తి చక్కగా పాటించి మన తర్వాత తరాలకు కూడా ఇది వారసత్వంగా ఈ సాంప్రదాయం అందజేయాలి. రాఖీ పండుగ, హోలీ పండుగ ఇవన్నీ కూడా ఉత్తర భారతదేశీయులని కొందరు చెప్తారు, కానీ వాస్తవానికి ఇది భారతీయులందరి పండగ అండి. సనాతన ధర్మం అవలంబించే వాళ్ళందరూ చేసుకోవాల్సిన పండుగలు. వాళ్ళు ఎక్కువగా చేసుకోవడం వల్ల ఇది వాళ్ళది అనే ప్రసిద్ధి ఉంది, కానీ వాస్తవానికి అందరూ చేసుకోవాలి. ఉత్తర దేశంలోనా దక్షిణ దేశంలోనా ఎక్కడున్నా కూడా అందరూ హిందువులే అని తెలుసుకోవాలి. అందరూ రామనామాన్ని ఇష్టపడే వాళ్ళే, కృష్ణుని ప్రేమించే వాళ్ళే కాదంటారా చెప్పండి? పెళ్లి చేసుకునేటప్పుడు భర్త నేను నా భార్యని రక్షించుకుంటాను, కంటికి రెప్పలా కాపాడుకుంటాను, చనిపోయే చివరి నిమిషం వరకు కూడా తోడు నీడగా ఉంటాను అని పెళ్లి పీటల మీద ఎన్ని ప్రమాణాలు చేసినా సరే ఒక్కొక్కసారి భర్త కూడా మహిళలను రక్షించలేని పరిస్థితులు ఉంటాయి. కానీ అన్నదమ్ములు మాత్రం ప్రాణాలు ఒడ్డైనా సరే రక్షించుకుంటారు. చెడు నడవడి కలిగిన దుష్టుడైన దుర్మార్గుడైన వంచకుడైన భర్త ఉంటాడేమో కానీ వంచకులైన అన్నదమ్ములు మాత్రం ఉండరండి. ఇప్పుడు కలి ప్రభావం బాగా పెరిగిపోయి దుష్టులైన అన్నదమ్ములు కూడా అక్కడక్కడ కనపడుతున్నారు. ఏదైనా పండగ వచ్చినా కూడా అక్క చెల్లెల్ని పిలవరు, పట్టించుకోరు. ఉన్నారు ఈ రోజుల్లో, కానీ ఎక్కువ మంది కాదు. అన్నదమ్ములతో పోల్చుకుంటే ఈ నిష్పత్తిలో వేధించే వాళ్ళలో భర్తలే ప్రథమ స్థానంలో ఉన్నారు. భర్తలు వేధించినంతగా, విసిగించినట్టుగా, హింస పెట్టినట్లుగా అన్నదమ్ములు వేధించరు. మహిళలకి ప్రత్యేకించి వివాహం చేసుకుని పాతికేళ్ళు అయినా సరే, అత్తవారింట్లో అంతా సుఖంగా ఉన్నా సరే అన్నా లేదా తమ్ముడు గుర్తొస్తాయి. లేదంటే వాళ్ళు వచ్చారంటేనే అంతే, ప్రాణము ఆనందంతో గాల్లో తేలిపోతూ ఉంటుంది, ఎక్కడ లేని హుషారు చేస్తుంది. సాధక బాధకాలన్నీ కూడా అన్నదమ్ములతోటి వేడమరిచి చెప్పుకుంటారు. భర్తకు చెప్పుకోలేనివి కూడా అన్నదమ్ములకి చెప్పుకుంటారు. ఈ రాఖీ ఎంత గొప్పదంటే ఒక్క మాటలో చెప్తానండి. పాత రోజుల్లో రాజ్యాలు వెళ్ళేటప్పుడు రాజుగారి మీదకి ఇంకొక రాజ్యంలో రాజు లేదంటే ఇంకొకసారి అన్యమతస్తులు కూడా దండెత్తి వచ్చినప్పుడు ఈ రాజు దగ్గర అంత సైనిక శక్తి, అంత ఖజానా లేనప్పుడు ఎవరైనా దండయాత్రకు వచ్చి మీద పడుతున్నప్పుడు కూడా ఈ రాజ్యంలో అంత అంతఃపుర స్త్రీ రాణివాసంలో ఉండే రాజుగారి భార్య రాణి గారు ఒక రాఖీ తీసుకుని పల్లకీలో వెళ్ళి శత్రు శిబిరాల్లోకి ధైర్యంగా వెళ్ళి ఎవరైతే రాజ్యం మీదకి వచ్చి పడాలనే ఉద్దేశంతో దండయాత్ర సంకల్పించుకొని శిబిరాలు వేసుకున్నాడో ఆ రాజు దగ్గరికి వెళ్ళి చేతికి రాఖీ కట్టి, నువ్వు నా అన్నవి, నువ్వు నాకు సోదరుడివి, నా మాంగళ్యాన్ని రక్షించే బాధ్యత నీ మీద ఉంది అని చెప్తే మారు మాట్లాడకుండా సైన్యాన్ని తిరగదిప్పి ఆమెకు దండం పెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ విధంగా మహిళలు రాఖీ కట్టి యుద్ధం జరగకుండా, దండయాత్రలు జరగకుండా రాజ్యాన్ని, రాజ్యంలో ప్రజలను కూడా కాపాడుకున్నారండి. రాఖీ గొప్పతనం అలాంటిది. కురుసభలో ఐదుగురు భర్తలుండి కూడా ద్రౌపదిని కాపాడలేని పరిస్థితి. దుశ్శాసనుడు ఆవిడని జుట్టు బట్టి బరబరా ఇడ్చుకుని వచ్చేసి వస్త్రాలు ఊడదీస్తున్నాడు. సభలో మగవాళ్ళందరూ చూస్తూ ఉండగా, ఐదుగురు భర్తలు చూస్తూ ఉండగా, అప్పుడు ద్రౌపదిని ఆ సమయానికి ఎవరు కాపాడారు, ఏ బంధంతో కాపాడారు అందరికీ తెలిసిన విషయమే. ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగిందంటే, బాధపడుతుందంటే, ఒక ఆడపిల్ల దగా పడిందంటే విపరీతమైన కడుపు మంట, విపరీతమైన దుఃఖము, విపరీతమైన ఆవేశము, ఆక్రోశము అన్నదమ్ములకే ఉంటుంది. అన్నదమ్ములు ఎప్పుడూ కూడా ఒక ఆడపిల్లకి స్పెషలే. కాబట్టి చక్కగా అందరూ ఆనందంగా చిన్న చితగా గొడవలు, పొరపక్షాలు అన్నీ పక్కన పెట్టేసి మీ అన్నదమ్ములతో కలిసి రాఖీ పండుగ జరుపుకోండి. సెంటిమెంట్లు అన్నీ పక్కన పెట్టేయండి. ఈ జాతకంలో వారికి, ఈ రాశి వారికి ఈ రంగు రాఖీ కట్టాలి, ఈ నక్షత్రం వాళ్ళకి ఆ పరిహారం చేసి రాఖీ కట్టాలి, అవన్నీ పక్కన పెట్టేయండి. ప్రేమ దగ్గర ఏ దోషము కనిపించదు. ప్రేమ అంటేనే దోషభూయిష్టము కానిది. కాబట్టి అందరూ కలిసి ఆనందంగా రాఖీ పండుగ జరుపుకోండి. పిచ్చి పిచ్చి అడ్వర్టైజ్మెంట్స్, పిచ్చి వీడియోలు చూసి దయచేసి ఎవరూ మోసపోకండి. అదండి విషయము. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.